Teenmar Mallanna Congress నుంచి వెళ్ళిపోయిండు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లో చేరు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిండు, జనసేన చీపు, టీడీపీ చీపు, కొత్త పార్టీ అని నడపాలంటే నేను మాట్లాడితే మీరు నడుపుతారా? ఓ పది రోజులన్నా ఈ చర్చ జరగాలి కదా. ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది?
మీరు పార్టీని సస్పెండ్ చేశారు కదా, కాంగ్రెస్ బీ ఫామ్ మీద ఎమ్మెల్సీ గెలిచారు కదా.
వాళ్ళు సస్పెండ్ చేసుకుంటే నేనేం చేయాలి భాయ్ సాబ్? నేను రాజీనామా చేయలే కదా.
ఇప్పుడు రేవంత్ బీజేపీకి ఫేవర్ చేస్తున్నట్టు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు కదా, దానికి కట్టుబడి ఉంటున్నా నిజంగానే?
బరాబర్ కట్టుబడి ఉంటాం. ఇప్పుడు ఒక విషయం చెప్తా ఉన్నా భాయ్ సాబ్, ఇదే మహబూబ్ నగర్లో, మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో అసెంబ్లీ ఎన్నికల నాడు, అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడైతే జరిగినాయో అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఏడు సెగ్మెంట్లలో కలిపి లక్షా పద్నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల నాటికి ఆరు లక్షల ఐదు వేల ఎనిమిది వందల ఓట్లు వచ్చినాయి. అంటే ఐదు లక్షల ఓట్లు ఆరు నెలల్లో భారతీయ జనతా పార్టీకి పెరగ పెరగడం జరిగింది. సేమ్ మల్కాజ్గిరి సెగ్మెంట్ పరిస్థితి అదే. కాబట్టి పరోక్షంగా పట్నం ఫ్యామిలీని తీసుకొచ్చి పరిచయం లేని మల్కాజ్గిరిలో నిలబెట్టడం దేనికి? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు తద్వారా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేరా? కాంగ్రెస్ పార్టీ కోసం మొత్తం జీవితాలను త్యాగం చేసినటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు పెట్టలేకపోయినావు? వాళ్ళ చేవెళ్ళ అటు క్లియర్ అయిపోయింది, మల్కాజ్గిరి ఇటు క్లియర్ అయిపోయింది, మహబూబ్ నగర్ అటు క్లియర్ అయిపోయింది.
అంటే మల్లన్న ప్రాబ్లం రేవంత్ రెడ్డి, నల్గొండ రెడ్డి తప్ప కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉంది ఇంకా.
ఒక విషయం చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మేము ఇప్పటికి నమ్ముతా ఉన్నాం, రాహుల్ గాంధీ గారు కులగణన దేశవ్యాప్తంగా చేస్తా అంటున్నాడు, దాన్ని నమ్ముతున్నాం మేము. కాంగ్రెస్ పార్టీ ఏ విధానంలో తప్పేం లేదు, ఆయన చెప్పింది కరెక్టే, కానీ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి గవర్నమెంట్ మిస్లీడ్ చేసింది ఆయనని. మేము పార్టీ పెట్టడం కానీ పార్టీలో చేరడం కానీ ఈ నిర్ణయాలు ఇంకా తీసుకోలేదు. మా మేధావి వర్గం అంతా, బీసీ మేధావి వర్గం అంతా కూర్చొని ఫస్ట్ ఈ ప్రజలకు ఏం కావాలనేటువంటి నిర్ణయాలు తీసుకుంటాం, అందులో మా పాత్ర ఎలా ఉండాలని మా మేధావి వర్గం డిసైడ్ చేస్తూ దాన్ని బట్టి ముందు.
ఆంధ్ర పార్టీలో బీసీ నినాదంతో ఆంధ్ర పార్టీలో బీసీ నినాదంతో వస్తే మళ్ళీ మీరు వాళ్ళతో అవుతారంటే రెండు మూడు రోజుల నుంచి మీ మీద వార్తలు వస్తున్నాయి తెలుగుదేశం పార్టీలోకి వస్తుంది.
ఇగో మీరు రాసుకుంటే నేనేం చేస్తా బాయ్ సాబ్, మీరు వార్తలు రాసు
ఆంధ్ర పార్టీ బీసీ నినాదం ఎత్తుకుంటే మళ్ళీ నలుగురు కలుస్తాడా?
అంటే ఇప్పుడు ఎత్తుకుంటే ఎక్కి కూర్చునడానికి, దించితే దిగడానికి ఏం సిద్ధంగా లేదు, ఆచితూచి అడుగులేస్తాం. ఆయన సర్వేనే అది, జానారెడ్డి గారి సార్.
రీసెంట్ గా సస్పెన్షన్ తర్వాత అమరావతిలో చంద్రబాబు కలిసారని ఒక టాక్ నడుస్తుంది. నిజంగానే కలిసారా మీరు?
ఏ అనుకోరా, తప్పేమున్నది అట్లా.
తెలంగాణలో కాంగ్రెస్ మీద వ్యతిరేకత, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. అదే
మల్లన్న ఉన్నాడు, మల్లన్న పైన కూడా రానున్న రోజుల్లో వ్యతిరేకత వస్తుందని కావాలనే బీసీ నినాదం ఎత్తుకొని బయటకు వచ్చిండు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు ఏమన్నా స్వార్థమో ఇంకోటో ఉంటే నేను ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రి గారి భుజం రాసుకుంటా తిరిగి ఏదైనా పని చేసుకొని ఏదన్నా నా స్వార్థాలు నెరవేర్చుకుంటా. నేను క్లియర్గా ఓపెన్గా చెప్తా ఉన్నా, నేను చేరింది కాంగ్రెస్ పార్టీలో చేరింది ఈ ఒక్క హామీ కోసం చేరినా. తీన్మార్ మల్లన్న పని చేసుకోవడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉండే, కానీ నా అవకాశం ఓన్లీ బీసీ ప్రజల చైతన్యపరచడం ఒకటే. కాబట్టి ఏ స్వార్థం లేకుండా నికార్సైనటువంటి బీసీ బిడ్డగా ఈ వర్గాల కోసం పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం కాబట్టే ఇటువైపు నిలబడ్డాం.
మల్లన్న గారు, ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పైన కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించినట్టు ఇప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటారు.
ఇప్పుడు ఒకటేం చెప్తా ఉన్నా, నేను ఒకరోజు ఒక ఛానల్లో పనిచేసినప్పుడు ఆ ఛానల్ కింద కొంతమంది వచ్చి ధర్నా చేస్తున్నారు, తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేయాలి, తీన్మార్ మల్లన్న మీద కేసు పెట్టాలని ధర్నా చేస్తుంటే ఆ వార్త ఎవడేయకపోతే మళ్ళీ నేనే తీసుకుపోయి చేసిన. ఒకవేళ నేనేమైనా తప్పు చేసినా మీరెట్లయితే ప్రశ్నిస్తారో, ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఉన్నా ఇదే విధానంలో ప్రశ్నించడం ఉంటుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏ పొరపాటు జరిగిపోయిందా సర్వే సరిదిద్దుకుంటాం, మంచిగా చేస్తాం అనేటువంటి మాట చెప్తే చేయమని ఎంకరేజ్ చేస్తాం.
మల్లన్న ఏ పార్టీలో జాయిన్ అయినా ఆ పార్టీ తిట్టడం, బయటికి రావడం ఆయన నైజం అని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి మీ మీద.
మీరు అనుకుంటే నేనేం చేయాలి మరి?
అంటే గతంలో కేసీఆర్ కూడా అట్లనే సవాల్ చేస్తూ మాట్లాడేది, ఇప్పుడు రేవంత్ రెడ్డి టార్గెట్. అంటే వాళ్ళ టార్గెట్ చేస్తేనే మళ్ళీ నాకు ఏమవుతాడు అనే ఆలోచనతో అట్లా చేస్తున్నారు.
అంటే తీన్మార్ మల్లన్న నాయన చిన్న వార్డు మెంబర్ కూడా కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, తీన్మార్ మల్లన్న ఫేమస్ కావాలంటే ఎమ్మెల్సీ పదవో పార్టీలో చేరితే కాదు. ఆల్రెడీ తీన్మార్ మల్లన్న ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు బీసీల తరఫున నిలబడి.
పక్కా జనరల్ సీట్లలో బీసీ అభ్యర్థులు ఉండబోతూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఒక బీసీ ఆర్గనైజేషన్ కింద పనిచేస్తారు, ఏమైనా పొలిటికల్ పార్టీకి మీరేమన్నా?
అన్ని బీసీ సంఘాలను ఒకే వేదిక మీదకి తీసుకురాబోతా ఉన్నాం. అన్ని బీసీ సంఘాలను, అన్ని ఎక్కడెక్కడైతే బీసీ సంఘాలు ఉన్నాయో అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఒకే ప్లాట్ఫామ్ తయారు చేయబోతాం.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలు ఎందుకు మీ పైన మాట్లాడట్లేదు?
ఎవరు
ఎవరు కూడా సానుభూతి ప్రకటించలేదు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలు.
ఒక విషయం చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న ఎవరు సానుభూతి కోసం వెయిట్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, అట్లా మాట్లాడాలనుకుంటే హనుమంతరావు గారు మాట్లాడిండు, అంజన్ గారు మాట్లాడిండు, తర్వాత నిన్న మధు యాష్కి గారు మాట్లాడిరు. నేనేమంటున్నంటే తీన్మార్ మల్లన్న ఎవరు సానుభూతి కోసమో పాట కోసమో పనులు చేసే వ్యక్తి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దాన్ని పెద్దగా పట్టించుకోను.
సరే సార్, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ బాధ్యతల పదవిలో ఉన్నారు. సోషల్ మీడియాలో వచ్చిన ఒక పోస్ట్ ని ఆధారంగా చేసుకొని ఊరు పేరు లేని ఒక సామాజిక వర్గాన్ని దూషించారు. సో మీ ఎమ్మెల్సీ టికెట్ కోసం అజయ్ రెడ్డి ముందు నుంచున్నారు, అజయ్ రెడ్డి సైన్ చేశాడు.
మీ గెలుపుకు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి దోహదపడారన్నారు. కానీ ఇట్లా సామాజిక వర్గాన్ని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడడం కరెక్టా?
రైట్, ఒకటమ్మా, మీరు
మీరు ఇక్కడ క్లారిటీ ఇవ్వాల్సింది సొంత వర్గాన్ని కామెంట్ చేస్తారా, పర్టికులర్ వ్యక్తులు కామెంట్ చేస్తారా?
నేను నేను ఒకటి చెప్తా చెప్ నేను ఆల్రెడీ దాని మీద క్లారిటీ ఇచ్చిన, కానీ ఒక మాట చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, బీసీలను కించపరిచినట్టు ఎవరైనా వ్యవహరిస్తే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము, వదిలిపెట్టము. సేమ్ టైం మేము ఎవరిని అగౌరవపరచము. రెండో విషయం ఏంటంటే, అతను పెట్టిన అతని నెంబర్ ఉంది, అతనితో మాట్లాడడం జ Right, మేము అది ఆ తర్వాత నెంబర్ వచ్చింది నాకు.
You can fight with them directly.
రెండో విషయం ఏంటంటే, బీసీలందరినీ మాట్లాడినటువంటి సందర్భంలో మేము మాట్లాడడం జరిగింది. మీరు మేము మాట్లాడింది కరెక్టే అని మీరు అనుకుంటే మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
ఎమ్మెల్సీకి ఏమైనా రాజీనామా చేసే ఆలోచన ఉంది?
ఎందుకు రాజీనామా భాష?
కాంగ్రెస్ నుంచే గెలిచింది కదా, కాంగ్రెస్.
నేను మాట్లాడాల్సింది చాలా ఉంది ఇక మండల్లో.
ఏదైనా జరిగితే వెంటనే రెస్పాండ్ అయ్యే మల్లన్న మరి షోకాజ్ నోటీస్ ఇన్ని రోజులు అయింది, మన సస్పెండ్ చేసి చేసారు, మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు బయటకు రాలే?
మీరు మూడు నాలుగు రోజులు నడిపోద్దా మరి ఇదంతా? తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిండు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లో చేరు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిండు, జనసేన చీపు, టీడీపీ చీపు, కొత్త పార్టీ అని నడపాలంటే నేను మాట్లాడితే మీరు నడుపుతారా?
అది అదే బయటకు వస్తుంది అంటే
ఓ పది రోజులన్నా ఈ చర్చ జరగాలి కదా.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడానికి మేము రెడీ అవుతున్నాం, ముఖ్యమంత్రి స్వయంగా చెప్తారు. కేంద్రం మీద ఒత్తిడి చేస్తామంటున్నారు, ఢిల్లీకి పోతామంటున్నారు.
ఒత్తిడి ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు
కులగణన కులగణన లెక్కలు కొంచెం అటు ఇటు అయినా ఫార్టీ టూ పర్సెంట్ రావడానికి అయితే ప్రయత్నం జరుగుతున్నది కదా.
నేను నేనేమంటున్నా, ఒక ఒక ఒకరి తర్వాత ఒకరు, ఒక ఒకరి తర్వాత ఒకరు.
రిజర్వేషన్ రిజర్వేషన్ తీసిస్తాను.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, ఆయనకు ప్రేమ ఉంది తెలంగాణ పట్ల అని రేవంత్ రెడ్డి గారు ఆయన మనసులో ఉన్నటువంటి మాటను తీసుకొచ్చి జనానికి చెప్పగలిగిండు. అదే ప్రేమతోటి అదే ఆలోచనతోని వాళ్ళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఆయన అమలు చేయిస్తాడు, ఆయన అమలు చేయిస్తాడు, ఆయన మీదనే ఉంది ఆ బాధ్యత.
మీరు బీసీలకు న్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారని చెప్పారు. ఇప్పుడు కేసీఆర్ నిజంగానే హామీ ఇచ్చి బీసీలకు న్యాయం జరిగిందంటే మళ్ళీ కేసీఆర్ దగ్గరికి వెళ్తారా?
ఒక విషయం చెప్తా ఉన్నా, మాదే ఉయ్యాలనా ఈయన దాని తాడికి ఆయన దాన్ని తీడు కురికేయడానికి? మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, మేము ఎవరి భుజాలల్లో ఎవరిని మా భుజాల మీద ఎక్కించి తింపుకోవడానికి సిద్ధంగా లేము. మేము మా ప్రజలమైనటువంటి బీసీల మాకు మేమే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మలిదశ బీసీ ఉద్యమాన్ని ప్రారంభించినాము. కలిసి వచ్చేటువంటి బీసీ ప్రతి బీసీని కలుపుకొని పోతాం. ఇవాళ పొద్దున కొంతమంది బ్రాహ్మణ సోదరులు మా దగ్గరకు వచ్చారు, అన్న మాకు అన్యాయం జరుగుతుంది మీరు మాట్లాడ, తప్పకుండా మాట్లాడతాం వాళ్ళ గురించి. కొంతమంది వైశ్య సోదరులు వచ్చారు, అన్న మీతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము, మాకు అన్యాయం జరిగింది అన్నారు. ఖచ్చితంగా వాళ్ళని కలుపుకొని ముందుకు పోతాం, వాళ్ళ కష్టాలను కూడా మా భుజాల మీద వేసుకుంటాం. ఇన్ని డెబ్బై ఏళ్ళ సంది మీరు మోసిరు కదా, ఇక దించూరి మమ్మల్ని.
రెండు వేల ఇరవై ఎనిమిదిలో సీఎం బీసీ అయితే అనుకుంటే కాన్ఫిడెన్స్ ఉంది.
కాన్ఫిడెంట్ దేనికి బాయ్ సాబ్, క్లారిటీ ఉంది కదా. ఓట్లు మాయ అయినప్పుడు ఓట్లన్నీ మాయే కదా, ఓట్లన్నీ మాయైన తర్వాత ఇంకో మా సీఎం కాకపోతే ఎవరైతారు?